హన్మకొండ జిల్లా వేలేరు మండలంలోని టీజీఆర్ఎస్ గురుకుల పాఠశాలలో చిల్డ్రన్స్ డేను పురస్కరించుకొని పిల్లలందరికీ గేమ్స్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కళాశాల ప్రిన్సిపల్ గారు డాక్టర్ అజయ్ కుమార్ గారు పాల్గొని టాస్ వేసి గేమ్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా పిల్లలందరినీ ఒక తాటి మీదకి నడిపినటువంటి పీఈటీ గారిని అభినందిస్తూ, అదేవిధంగా గేమ్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ, మీరు ఇదే విధంగా ఆడి మరి మన కళాశాలకు, అదేవిధంగా మీ తల్లిదండ్రులకు, మరి చదువుకున్న గ్రామానికి ప్రతి ఒక్కరికి కూడా మంచి పేరు తీసుకొని రావాలని కొనియాడారు. అదేవిధంగా ముందుగా అందరికీ కూడా చిల్డ్రన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఉన్నత శిఖరాలకు ఎదిగి అన్ని కోణాల్లో ముందుండాలని తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగా కళాశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాళ్ళు మరి పిల్లలందరినీ ఆశీర్వదిస్తూ ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ వారిని ప్రోత్సహించడం జరిగింది.
కబడ్డీ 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 కబడ్డీ. ఏ కొట్టు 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 పాయింట్ కొట్టు వాడి పని పట్టు. అరెరెరెరె బిడ్డ కొట్టు కొట్టారా కొట్టు పాయింట్ కొట్టు. కబడ్డీ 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 కబడ్డీ.